Hello hi guys, mega fans కు ఒక క్రేజీ న్యూస్. ఈ నెలలో చిరంజీవి గారి బర్త్డే ఉంది కదా, దాని సందర్భంగా స్టాలిన్ మూవీ రీ రిలీజ్ చేయబోతున్నారండి. అయితే దీంతో పాటు ఇంకో ప్లస్ పాయింట్ కూడా యాడ్ అవుతుంది మెగా ఫ్యాన్స్ కి. అదేంటంటే మొన్న ఓజీ మూవీ నుంచి రిలీజ్ అయిన సాంగ్ ఇప్పుడు ఫ్యాన్స్ కోసం స్టాలిన్ మూవీతో పాటు థియేటర్ లో వేయబోతున్నారు. క్రేజీ న్యూస్ కదా. ఒక పక్క బాస్ మూవీ, ఇంకో పక్క ఓజీ పాట, ఈ రెండు కలిసి ఫ్యాన్స్ తెగ ఎంజాయ్ చేయబోతున్నారండి థియేటర్స్ లో. ఒక విధంగా ఫ్యాన్స్ కంటే ఈ మూవీ మేకర్స్ కే బాగా లాభం కనిపిస్తుంది. అటు స్టాలిన్ మూవీ టికెట్స్ సేల్స్ అవుతాయి, ఇటు ఓజీ ఫస్ట్ సింగిల్ ను కూడా థియేటర్ లో చూడాలనే ఫ్యాన్స్ ఆకలి కూడా తీరుతుంది. మొన్న ఈ సాంగ్ రిలీజ్ చేసినప్పుడు థియేటర్ లో రిలీజ్ చేస్తే దాన్ని పాసెస్ దొరకని కొంతమంది ఫ్యాన్స్ సుజిత్ ని అమ్మనా బూతులు తిట్టుకున్నారండి. నువ్వు ఒక ఫ్యాన్ వే కదా, మన ఫ్యాన్స్ కష్టాలు తెలిసి కూడా నువ్వు ఈ సాంగ్ ని థియేటర్ లో రిలీజ్ చేయించావంటే ఇంకా నిన్నేమనాలని వార్నింగ్లు కూడా ఇచ్చారండి.
విమల్ థియేటర్ తట్టుకోలేకపోతుంది. వద్దు, నెక్స్ట్ టైం విమల్ థియేటర్లో ఇవన్నీ పెట్టద్దు. ఎందుకంటే సంధ్యలో రెండు స్క్రీన్లు ఉన్నాయి, థర్టీ ఫైవ్ సెవెంటీ. అవసరమైతే సుదర్శన్లో దేవీలు వేస్తారు. క్రౌ అన్న ఓజీ గ్లిమ్స్.
అందుకే అవన్నీ గమనించిన డివివి సంస్థ వాళ్ళు స్టాలిన్ ప్రొడ్యూసర్స్ తో కలిసి ఈ జరిగిన విషయాన్నంతా వివరించి ఓజీ సాంగ్ ని స్టాలిన్ రీ రిలీజ్ లో వేసుకుంటామని అనౌన్స్ చేశారు. ఈ న్యూస్ మాత్రం మొన్న ఎవరైతే పాసెస్ దొరకక బయట నిలబడి నిరాశగా ఇంటికి తిరిగి వెళ్లిపోయారో వాళ్ళకి మాత్రం వేరే లెవెల్ కిక్కిస్తుందండి. ఇప్పటికే ఈ సాంగ్ ని వాళ్ళు ఫోన్ లో చాలా సార్లు చూసే ఉంటారండి. కాకపోతే థియేటర్ లో పొందే ఎక్స్పీరియన్స్ అయితే పొందలేరు కదా. అందుకే చాలా మంది ఫ్యాన్స్ స్టాలిన్ టికెట్స్ ఎప్పుడు వదులుతారా, ఎప్పుడెప్పుడు బుక్ చేసేసుకుందామా, బుక్ చేసుకుని ప్రశాంతంగా ఉందామా అనే ఆలోచనలో ఉన్నారు. ఇంకో పక్క ఈ ఓజీ సాంగ్ కూడా రికార్డులన్నీ బద్దలు కొట్టుకుంటూ పోతుందండి. ఒక పక్క లైక్స్ పరంగా, ఇంకో పక్క వ్యూస్ పరంగా కూడా. చూసారా మెగా ఫ్యాన్స్ కి సంతోషం ఏ రేంజ్ లో ఉందో ప్రెజెంట్. మరి అందులో మీరు కూడా ఒకరైతే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మా ఛానల్లో కంటెంట్ చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని ఎంకరేజ్ చేయండి, సరేనా? సరే, ఇక అదే రోజు మన చిరంజీవి గారి బర్త్డే సెలబ్రేషన్స్ కూడా జరగబోతున్నాయండి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఒకే రోజు మెగా ఫ్యామిలీలో ఉన్న హీరోస్ అందరి మూవీస్ నుంచి వరుస పెట్టి అప్డేట్స్ ఇవ్వబోతున్నారు. అందులో మూడు చిరంజీవి గారివి అయితే, ఒకటి రామ్ చరణ్ గారిది, ఇంకోటి సాయి ధరమ్ తేజ్ గారిది. ఈ ఐదు మూవీ అప్డేట్స్ ఆ చిరు గారి బర్త్డే రోజు దించి ఇప్పటి వరకు ఎన్నడూ ఇవ్వని విధంగా ఫ్యాన్స్ కి ట్రీట్ ఇవ్వబోతున్నారు మెగా హీరోస్. చూసారా, ఒక పక్క స్టాలిన్ మూవీ రిలీజు, ఇంకో పక్క ఈ మూవీ అప్డేట్లు, దాంతో పాటు ఓజీ సాంగ్. బర్త్డే మెగాస్టార్ అయితే పండగ మాత్రం ఫ్యాన్స్ అన్నట్టుంది. ఇలాంటి సెలబ్రేషన్స్ ఇంతకు ముందు జరిగాయో లేదో నాకు తెలియదు గానీ ఈసారి జరగబోయే సెలబ్రేషన్స్ మాత్రం వేరే లెవెల్లో ఉండబోతున్నాయని తెలుస్తోందండి. చూద్దాం ఆ రోజు ఇంకెన్ని సర్ప్రైజెస్ ఇవ్వబోతున్నారో మెగాస్టార్ గారు వాళ్ళ ఫ్యాన్స్ కోసం. ఇంకెన్ని రోజులు, మహా అయితే పది రోజులు ఉందంతే. సరే మరి బాయ్ గైస్. ఇంతవరకు ఈ వీడియోని చూసినందుకు చాలా thanks అండి. మళ్ళీ నేను ఇంకో మంచి అప్డేట్ తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవండి. Bye bye, take care, thank you for watching my video.